సాక్షి నిజామాబాద్ పత్రిక విషయానికి వస్తే నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా గత నిన్నటి రోజు పండుగల నేపథ్యంలో పండుగకు సొంతూరుకు వెళ్తున్నారంటూ విద్యాసంస్థలకు బుధవారం నుంచి దసరా సెలవులు కావడంతో హాస్టళ్లలో ఉండే విద్యార్థులు సొంతూర్లకు పయనమయ్యారు. దీంతో మంగళవారం నగరంలోని బస్టాండ్ విద్యార్థులతో కిటకిటలాడింది. బస్సుల్లో సీట్ల కోసం విద్యార్థులు పోటీ పడ్డారంటూ నిన్నటి రోజు విద్యార్థులందరూ రానున్న పండుగల సెలవుల నేపథ్యంలో అందరూ తమ యొక్క సొంత గ్రామాలకు ఊళ్ళకు బాట పట్టారంటూ ఈ యొక్క ప్రధానంగా ఈ ముఖ చిత్రాలని హైలైట్ చేస్తూ తమ బిడ్డల్ని తల్లిదండ్రులు తీసుకొని పోతున్న ముఖ చిత్రాలని ఈ సాక్షి దినపత్రిక ప్రధానంగా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతూ ఉంది. ఇకపోతే గాంధీ తాత కుట్టు మిషన్ అంటూ ఇప్పటికీ చెక్కు చెదరకుండా పనిచేస్తున్న 1945 నాటి కుట్టు మిషన్ అంటూ ఒక వార్తా కథనం కనబడుతుంది. స్వాతంత్ర ఉద్యమంలో విదేశీ వస్త్ర బహిష్కరణలో భాగంగా పంపిణీ చేశారు. ఈ మిషన్ ద్వారా ఇప్పటికీ 4000 మందికి శిక్షణ ఇచ్చారంటూ గాంధీజీ ఆ పేరు వింటేనే ప్రతి ఒక్కరికి స్వాతంత్ర ఉద్యమం గురించి ఆలోచన వస్తుంది. నాటి ఉద్యమంలో భాగంగా బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా చేసిన ఉద్యమాల్లో విదేశీ వస్త్ర బహిష్కరణ ముఖ్యమైంది. బ్రిటిష్ వలస రాజ్యంగా ఉన్న భారతదేశం నుంచి ముడి సరుకును తీసుకెళ్లి ఇంగ్లాండ్లో వస్త్రాలు తయారు చేసి మళ్ళీ మన దేశానికి దిగుమతి చేసి ఎక్కువ ధరలకు అమ్ముకునేవారు. దీంతో గాంధీజీ ఈ ఉద్యమాన్ని మొదలుపెట్టారు. ఈ సహకార ఉద్యమంలో భాగంగా దేశవ్యాప్తంగా అనేక గ్రామాల్లో వారికి రాట్నం, కుట్టు మిషన్లను పంపించేశారు. ఇలా గాంధీజీ ఆధ్వర్యంలో సిరిసిల్లాలో 1945లో 50 మందికి కుట్టు మిషన్లను, రాట్నాలని పంపించేశారు. అలా వచ్చిన కుట్టు మిషన్లో ఒక కుట్టు మిషన్ ఇప్పటికీ నిజామాబాద్లో వేల మందికి శిక్షణనివ్వడంలో తన వంతు పాత్ర పోషిస్తుండడం విశేషం. బుధవారం గాంధీ జయంతి నేపథ్యంలో ఈ కుట్టు మిషన్పై ఒక ప్రత్యేక కథనం అంటూ నిజామాబాదు జిల్లాలో 1945 బిఫోర్ ఇండిపెండెన్స్లో విదేశీ వస్త్ర బహిష్కరణలో భాగంగా మహాత్మా గాంధీ ద్వారా పంపిణీ చేయబడ్డ కుట్టు మిషన్ ఇప్పటికీ 4000 మందికి పైగా శిక్షణ ఇచ్చిందంటూ చక్కగా చాలా ఆసక్తికరమైనటువంటి ఒక వార్తా కథనాన్ని ఆ యొక్క మిషన్ యొక్క ఫోటోను హైలైట్ చేస్తూ సాక్షి దినపత్రిక హైలైట్ చేసింది. ఇకపోతే సాక్షిలో మరొక వార్తా కథనాన్ని మనం చూసుకుంటే ఉమ్మడి జిల్లా స్పెషల్ ఆఫీసర్గా శరత్ అంటూ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా స్పెషల్ ఆఫీసర్గా ఐఏఎస్ అధికారి శరత్ను ప్రభుత్వం మంగళవారం నియమించింది. ఈయన ప్రస్తుతం ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. ఇక మీదట నిజామాబాద్ ఉమ్మడి జిల్లాకు స్పెషల్ ఆఫీసర్గా కొనసాగనున్నారు. అలాగే మరొక వార్తా కథనాన్ని చూస్తే సమాచారం వస్తేనే వెరిఫికేషన్కి రావాలంటూ డిఎస్సి ఫలితాల్లో ఎంపికైన వారు ఎస్ఎంఎస్ మెయిల్ ద్వారా సమాచారం వస్తే ధ్రువపత్రాల పరిశీలన కోసం రావాలని యొక్క నిజామాబాద్ విద్యాశాఖ అధికారి దుర్గాప్రసాద్ చేసిన ప్రకటన మనకు కనబడుతుంది. ఏవో నుంచి విముక్తిని కల్పించండి అంటూ ఏవో లక్ష్మీకాంత్ రెడ్డి నుంచి విముక్తి కల్పించాలని రెంజల్ మండలంలో ఎరువులు, విత్తనాలు, పెస్టిసైడ్ డీలర్ల నుంచి అసోసియేషన్ ప్రతినిధులు అధికారులను కోరారంటూ ఒక వార్తా కథనము సాక్షిలో మనకు ప్రముఖంగా కనబడతా ఉంది. ఇకపోతే సోయా పంటను కొనుగోలు చేస్తాం అంటూ గత నిన్నటి రోజు వేల్పూర్ మండలంలో సోయా కొనుగోలు కేంద్రాన్ని మార్క్ఫెడ్ చైర్మన్ మార గంగారెడ్డి ప్రారంభించిన వార్తా కథనం ఇక్కడ ప్రముఖంగా కనబడతా ఉంది. సోయాను ఖచ్చితంగా కొనుగోలు చేస్తామంటూ జిల్లాలో సోయాబీన్ పంటను కొనుగోలు కేంద్రాల ద్వారా పూర్తిగా కొంటామని రాష్ట్ర మార్క్ఫెడ్ చైర్మన్ మార గంగారెడ్డి పేర్కొన్నారు. మంగళవారం ఆయన వేల్పూర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ వద్ద డీసీసీబీ చైర్మన్ కుంట రమేష్ రెడ్డితో కలిసి సోయాబీన్ కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ రైతులు సోయాబీన్ పంటను 12% తేమ వచ్చేటట్టు ఆరబెట్టి కేంద్రాలకు తీసుకొని రావాలని సూచించారు అంటూ ఒక వార్తా కథనము సాక్షి దినపత్రికలో మనకు కనబడుతూ ఉంది. ఇకపోతే R&B incharge ఎస్సీగా వసంత నాయక్ అంటూ వసంత నాయక్ను R&B శాఖ ఇన్ఛార్జి ఎస్సీగా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినట్టు మరొక వార్తా కథనం కనబడుతుంది. ఫ్యామిలీ సర్వేను పక్కగా నిర్వహించండి, విద్యుత్ కాన్ఫరెన్స్లో మంత్రి Ponguleti, CS Santhi Kumari. Family digital కార్డుల జారీ కోసం ప్రయోగాత్మకంగా ఈ నెల 3 నుంచి చేపట్టనున్న సర్వేను పక్కగా నిర్వహించాలని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి సూచించారంటూ నిన్నటి రోజు నిజామాబాద్ కలెక్టర్ భవనాల సముదాయంలో ఏర్పాటు చేయబడ్డ ఆ యొక్క వీడియో కాన్ఫరెన్స్కి సంబంధించిన వార్తా కథనం సాక్షిలో కనబడుతుంది. మరొక వార్తా కథనం బాక్స్ ఐటమ్ ఉంది ఇక్కడ. కేజీబీవీలో అధికారి బూతు పురాణం, సిబ్బందిని అసభ్య పదజాలంతో దూషిస్తున్న వైనం, డిఓకు బాధితుల ఫిర్యాదు అంటూ మాక్లూర్ కస్తూర్బా గాంధీ పాఠశాలలో విద్యార్థుల పాఠశాలలో ఓ అధికారిని సిబ్బందితో ఇష్టారీతిగా మాట్లాడుతున్నారు. సదరు అధికారిని సిబ్బందిపై అసభ్య పదజాలంతో మండిపడుతున్నారు. తోటి మహిళలను చూడకుండా విద్యార్థుల ముందే బూతులు తిడుతున్నారు. ఓ అధ్యాపకురాలు ఆమెను ప్రశ్నించగా ఇద్దరి మధ్య వివాదం పెరిగింది. మరో మహిళ కూడా సదరు అధికారిని మాటల విధానం సక్రమంగా లేదంటూ ప్రశ్నించగా ఆమెను కూడా ఇష్టానుసారంగా బూతులు తిట్టింది. మళ్ళీ ఆమె ప్రజాప్రతినిధులను ఆశ్రయించింది. గతంలో ఇక్కడ అనేక అక్రమాలు జరిగాయని తాను వచ్చాక సక్రమంగా చేస్తున్నట్టు వారికి చెప్పింది. నిన్నటి రోజు మాక్లూర్ కస్తూర్బా గాంధీ పాఠశాలలో బాధ్యతగా మెలగాల్సిన అధికారి బూతు పురాణానికి దిగిందంటూ ఒక వార్తా కథనము కనబడుతుంది. చూడండి, అంటే మాదిరిగా ఒక రోల్ మోడల్గా ఉండాల్సిన అధికారులు ఇలాంటి వ్యవహారం పాల్గొనడం చర్చనీయాంశంగా మారింది. మరొక చివరిగా సాక్షిలో చూసుకుంటే ఆస్తులను కాపాడుకోవడానికి హైడ్రాపై విమర్శలంటూ మాజీ మంత్రి బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ప్రముఖంగా మనకు కనబడుతున్నాయి. ఇవి సాక్షి నిజామాబాద్ దినపత్రికలో ప్రముఖంగా ఈరోజు మనకు కనబడుతున్న వార్తా కథనాలు. చూస్తూనే ఉండండి. జిల్లాకు సంబంధించిన తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తాం. మీ J6 news media.